అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకొని పోయే అంశం సనాతన ధర్మం నాగరికత గల సముదాయంలోనే ఉన్నదా లేక ఆదివాసుల గురించి కూడా ఉన్నదా అని అంశంపై చర్చించుకోబోచున్నాము. నా పరిశోధన ప్రకారము నాగరికత కలిగిన సముదాయము కన్నా ఆదివాసీ సముదాయంలో సనాతన ధర్మం బాగా ఉన్నదని తెలియవచ్చుచున్నది. ఇప్పుడు మనం పరిశీలించబోయే అంశం ఆదిమానవులైన జార్వా తెగ అండమాన్ ఐలాండ్స్లో నివసించుచున్నారు. వారి యొక్క సనాతన ధర్మం ఎలా ఉంది, వాళ్ళు ఎటువంటి సాంప్రదాయాలు అనుభవిస్తారు అనే అంశం పైన చర్చించుకుందాము. ఈ పరిశోధన కోసం నేను అండమాన్ దీవులకు వెళ్ళవలసి వచ్చినది. అండమాన్ దీవులలో నేను జార్వా తెగను ఎంచుకున్నాను. వీరి జీవన విధానం రాతియుగానికి చెందినదిగా భావించవచ్చును. మీరు ఆశ్చర్యపోవచ్చును, జార్వా తెగను ఎందుకు నేను ఎంచుకున్నాను ఫర్ రీసెర్చ్ కని. దానికి కారణం 1993 నుంచి 2003 వరకు నేను అండమాన్ నికోబార్ ఐలాండ్లో రీసెర్చ్ చేశాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాజెక్టు ప్రకారము నేను అక్కడ పనిచేయవలసి వచ్చినది. నా research project strategic planning for the future development of Indian tribes, that is especially for Andaman tribes అనే ప్రాజెక్టు పైన పనిచేశాను. ఆ తర్వాత జార్వా ఆదివాసీలపై రీసెర్చ్ చేసి వాళ్ళ పైన యాక్షన్ ప్లాన్ తయారు చేసి వాళ్ళని ఎలా కాపాడాలనే దానిపైన ఒక రీసెర్చ్ రిపోర్టు ఇవ్వమని గవర్నమెంట్ అడిగినందువలన దానిపైన నేను రీసెర్చ్ చేశాను. ఈ పరిశోధన యొక్క భాగంగా నేను జార్వా తెగ జనాభా మరియు వారి పర్యావరణ పరిరక్షణకు అవసరమైన చర్యలు చేయడానికి ఒక నివేదికను మరియు కార్యాచరణ ప్రణాళికలను తయారు చేశాను. నేను చేసిన పరిశోధనకు పర్యావరణ మంత్రిత్వ శాఖ అభినందించింది మరియు ఆ రిపోర్టులను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సమర్పించాను. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆ రిపోర్టులే. అండమాన్ ట్రైబ్స్ పైన నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, అండమాన్ గవర్నమెంట్కు సమర్పించాను. సనాతన ధర్మంపై జార్వా ఆదివాసీలపై చర్చ కోసం ఈ క్రింది ముఖ్య అంశాలను పరిగణనలోనికి తీసుకున్నాను. 1. ప్రకృతి సంయోజ్యం, అసంగ్రహ మరియు సరళ జీవనం, సామూహిక జీవనం మరియు ధర్మం, ఆధ్యాత్మిక విశ్వాసాలు మరియు చైతన్యవాదం, ఆచారాలు మరియు సాంప్రదాయాలు, సామాజిక రక్షణ, జీవితం పట్ల గౌరవం. ఈ 7 అంశాలను ముఖ్యంగా జార్వా తెగలో ఎలా అవలంబిస్తున్నారు అనే అంశం పైన పరిశోధన చేశాను. ఈ 7 అంశాలను నేను ముఖ్యంగా సనాతన ధర్మం యొక్క లక్షణాలుగా పరిగణించి జార్వా తెగలో ఎలా ఉన్నాయని గమనించాను. ఇప్పుడు మనము సనాతన ధర్మం గురించి పరిచయం చేసుకుందాము. సనాతన ధర్మం శాశ్వతమైన మరియు విశ్వాసమైన నైతిక నియమం. కేవలం క్రమబద్ధమైన మతాలలో, పెద్ద పద్ధతిలో ఉన్న నాగరికతల్లో మాత్రమే కాకుండా ప్రకృతితో సమన్వయంగా జీవిస్తున్న ఆదిమ సంస్కృతుల్లో కూడా సన్నివేశాలు అవుతాయి. ఆండమాన్ దీవుల్లో జార్వా తెగ ప్రాచీన వేట మరియు ఆహార సేకరణ సమాజాల్లో ఒకటైన వీరి జీవన విధానం ఈ శాశ్వత తత్వంపై ఓ ప్రత్యేకతను, దృక్కోణాన్ని ఇస్తుంది. వీరి జీవన విధానం సనాతన ధర్మం మరియు కొన్ని ప్రధాన సూత్రాలను ప్రతిబింబిస్తుంది. ప్రకృతిలో లోతైన అనుబంధం, జీవుల పట్ల గౌరవం మరియు పర్యావరణ సమతుల్యాలతో సమన్వయంగా వీరి జీవనం ఉంటుంది. మొదటి అంశము ప్రకృతితో సమన్వయంగా ఎలా ఉన్నారు వీరు అనే విషయం గురించి చర్చించదము. సనాతన ధర్మం యొక్క ముఖ్యమైన అంశాలలో ఒకటి ప్రకృతితో సమన్వయంగా జీవించడం. ఇది జార్వా తెగల జీవన విధానంలో స్పష్టంగా కనిపిస్తుంది. వీరి రోజువారీ కార్యకలాపాలు వేట, ఆహారం సేకరణ మరియు చేపల వేట వంటి వాటిని సమతుల్యంగా నిర్వహిస్తారు. వీరు తామెంత అవసరమో అంత మాత్రమే తీసుకుంటారు. తద్వారా పర్యావరణ సమతుల్యత నిలబడేలా చూసుకుంటారు. ఇది సనాతన ధర్మంలో ఉన్న అహింస, హింసను నివారించడం మరియు ధర్మం, ప్రకృతిని రక్షించిన కర్తవ్యం వంటి సూత్రాలకు అనుగుణంగా ఉంటుంది. ఉదాహరణకు ఈ తెగలు ప్రకృతి వనరులను అధికంగా ఉపయోగించకుండా ఉండే నిబంధనలను అనుసరిస్తారు. ఇది సనాతన ధర్మంలో ఉన్న లోక సంగ్రహ అనే సూత్రానికి సాటి వంటిది. అంటే ప్రపంచంలో సమతుల్యతను కాపాడటానికి కృషి చేయడం. హిందూ తత్వశాస్త్రంలో ఉన్నట్లే ఈ తెగలు జీవితం మరియు మరణం యొక్క సహజ చక్రాలను గౌరవిస్తారు. తమను ఒక పెద్ద సార్వత్రిక లయలో భాగంగా గుర్తిస్తారు. ఉదాహరణకు బ్రతికి ఉన్న చెట్లను వీరు ఎప్పుడూ నరకరు. ఎండిపోయిన చెట్లు మాత్రమే, కొమ్మలు మాత్రమే వారు తన ఉపయోగానికి ఉపయోగించుకుంటారు. ఇది ముఖ్యమైన విషయం మనం గమనించవలసినది. మరి ఇంకొక ముఖ్యమైన విషయం, నేను చేపలు పట్టుటకు వెళ్ళినప్పుడు వారు ప్రకృతితో అనుబంధం ఎలా ఉన్నదని తెలుసుకోవచ్చును. చేపలు పట్టినప్పుడు వారి యొక్క చేప సైజు ఇంతకన్నా 3 అంగుళాల కన్నా చిన్నదైతే వారు దాన్ని తినటానికి తీసుకోరు, తిరిగి సముద్రంలో వదిలేస్తారు. 3 అంగుళాలకైనా పొడుగ్గా ఉంటేనే వారు దాన్ని తినటానికి తీసుకుంటారు. ఇది నిజంగా చెప్పటానికి ఒక సనాతన ధర్మం యొక్క ముఖ్యమైన అంశంగా ఎంచుకోవచ్చును. ఇంకో ముఖ్యమైన అంశం నేను మీతో మాట్లాడదలుచుకున్నది, గర్భవతులు, పాలిచ్చే తల్లులు, వ్యాధిచే బాధపడే వారికి వారు పని చేయనివ్వరు. జార్వా సముదాయము వారి అందరినీ జాగ్రత్తగా పోషించుతుంది. ఇప్పుడు మీకు ముఖ్యమైన ఉదాహరణ ఇవ్వదలుచుకున్నాను. ఈ ఫోటోలో మీకు కనపడే ఆదివాసీ మహిళ 7 మంది పిల్లలతో కూర్చొని ఉన్నది. తను గర్భవతి కూడా. నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నానంటే, మిగతా 6 మంది మహిళలు, తల్లులు వారు ఆహారాన్ని పొందటానికి అడవిలోకి వెళ్ళారు. పండ్లు మరియు కందమూలాలు తీసుకొని వచ్చేదానికి వెళ్ళారు. వారు వచ్చే వరకు ఈ గర్భవతి అయిన మహిళ వారి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే దీని అర్థం ఏమంటే, గర్భవతిగా ఉన్న మహిళను వారు పనిచేయుటకు వదలరు. చాలా జాగ్రత్తగా ఆ సముదాయంలో ఉన్న అందరూ మహిళలు చూసుకుంటారు. ఇది సనాతన ధర్మం కాదా? ఇటువంటి ధర్మం మన సమాజంలో ఉన్నదా? ఇప్పుడు మనం జార్వా తెగలకు మన సముదాయానికి ఒక కంపేర్ చేసుకొని చూడండి. ఇంకా ఇటువంటి సముదాయం మన భారతదేశంలో ఉన్నారు. ఇది సనాతన ధర్మం యొక్క ధర్మం. తోటి మహిళను గౌరవించడం, తోటి మహిళ గర్భంగా ఉన్నప్పుడు ఆ తల్లికి కావాల్సిన వనరులన్నీ సమకూర్చడం కూడా మానవ ధర్మం. ఇది ముఖ్యమైన విషయముగా సనాతన ధర్మంలో చెప్పబడుతుంది. మరి ఇంకొక ముఖ్యమైన విషయం మీ దగ్గర చెప్పదలుచుకున్నది, జార్వా సమాజంలో ఎవరికైనా రోగము కానీ అంగవైకల్యము కానీ ఉన్నచో వారిని పనిచేయుటకు వదలరు. సముదాయంలో అందరూ కలిసి వారు వారికి సేవ చేస్తారు, వారికి కావలసిన ఆహారాన్ని పొందుపరుస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక జార్వా మగవాడు చెట్టు ఎక్కినప్పుడు కింద పడి అతనికి చెయ్యి కాలు ఇరిగిపోయింది. తాను ఇంకా అడవిలోకి వెళ్ళి ఆహారాన్ని పొందలేడు. కాబట్టి ఆ సముదాయంలోని అందరూ పురుషులు మహిళలు కలిసి వారికి కావాల్సిన ఆహారాన్ని సమకూర్చుతారు. అదేవిధంగా రోగముతో బాధపడుతున్న వారికి కూడా వారు ఇదే విధంగా సహాయం చేసి వారిని కాపాడుతారు. ఇటువంటి సంప్రదాయం ఇప్పుడు మనలో ఎక్కడ ఉన్నది? ఇది మనము చాలా వరకు ఆలోచించవలసిన విషయము. జార్వా తెగలో ఉన్న సనాతన ధర్మం ఎంత గొప్పదో మీరు యోచన చేసి చూడండి. అవస్తుముఖంగా జీవన విధానం మరియు సరళత.
జార్వా తెగలు సనాతన ధర్మంలో ఉన్న విధంగా వస్తువులను సేకరించకుండా సులభతరంగా జీవించడంలో హిందూ భావనతో అనుసరణ చేస్తారు. ఈ తెగలకు ప్రాథమిక జీవన అవసరాల కన్నా ఎక్కువగా ధనాన్ని లేదా వస్తువులను సేకరించడంలో ఆసక్తి ఉండదు. వారి జీవన విధానం తక్షణ అవసరాల కోసం మాత్రమే కేంద్రీకరించబడింది. వ్యక్తిగత ప్రయోజనం కంటే సమాజంలోని సంక్షేమమే ముఖ్య దృష్టిగా వారు సారిస్తారు. ఇది సనాతన ధర్మంలో ఉన్న అపరిగ్రహం, అంటే వస్తువులను ఎక్కువగా సేకరించకపోవడం అనే సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు భౌతిక సఫలత కన్నా చాలా ముఖ్యమైనదిని బోధిస్తుంది. వారి అవస్తు ముఖమైన జీవన విధానం సనాతన ధర్మం యొక్క బోధనలతో అనుసరించబడుతుంది. ఇది సరళత మరియు తృప్తిని మెరుగుపరుస్తుంది. ఈ జార్వా ఆదివాసీలలో మీరు ముఖ్యంగా ఇక్కడ చూడవచ్చును. వారికి బట్టలు కానీ, నగలు కానీ, ఎటువంటి ఆభరణాలు కానీ ధరించే అవసరం లేదు. ప్రకృతిలో ఆ ఆకులు వారు కట్టుకొని జీవించుచున్నారు. వారి గృహాలు చూడొచ్చు మీరు, వారి ఇండ్లు కూడా చూడొచ్చు మీరు. మొత్తం చేత కప్పబడి వాటిలోనే నివసించుచున్నారు. వారి జీవన శైలి అదే సనాతన ధర్మానికి మార్గంగా చూపిస్తుంది. మూడవ ముఖ్యమైన అంశం సామూహిక జీవన విధానం మరియు ధర్మం. జార్వా ఆదివాసీలలో చిన్న తెగలుగా విభజింపబడతారు. దాని ఆంగ్లంలో బ్యాండ్స్ అంటారు. ఆ చిన్న తెగలు సన్నిహిత సమూహాల్లో జీవిస్తారు. ఇక్కడ సహకారం, పరస్పర గౌరవం మరియు సమిష్టి బాధ్యత ప్రధానంగా ఉంటాయి. ఈ సామూహిక జీవనం విధానం ధర్మానికి ప్రతీకగా ఉంటుంది. అందులో ప్రతి వ్యక్తి సమాజ శ్రేయస్సు కోసం తన బాధ్యతను నెరవేర్చుతాడు. ఇది ఆహారం సేకరించడం, అనారోగ్యంగా ఉన్నవారిని చూసుకోవడం లేదా ఏ పని చేయడంలోనైనా ప్రతిచర్య బాధ్యత భావంతో మరియు పరస్పర ఆధారపడే పద్ధతిలో ఉంటాయి. ఉదాహరణకు, గర్భవతి మరియు పాలిచ్చే తల్లులను, వృద్ధులను, వికలాంగులను చూసుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. జార్వా తెగలలో వేరువేరు ప్రాంతాలలోని ఆహారం, పండ్లు, తేనె, పంది వేట ద్వారా సేకరించిన వాటిని ఒకచోట ఉంచి సమానంగా పంచుకుంటారు. వేదాలలో ఉన్న స్వధర్మం, వ్యక్తిగత బాధ్యత అనే తాత్వికం ప్రకారం జార్వా తెగలలో ప్రతి సభ్యుడును సహజమైన క్రమాన్ని పాటిస్తాడు. అందులో ప్రతి ఒక్కరూ సామూహిక శ్రేయస్సు కోసం నిర్దిష్టమైన పాత్ర పోషిస్తారు. ఈ సహకార జీవనం విధాన సనాతన ధర్మంలో ఉన్న సమాజం మరియు ప్రకృతి పట్ల కర్తవ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, సమాజంలో ఉన్న జార్వా ఆదివాసులందరూ అడవిలో ఉండే కందమూలాలు, ఫలాలు, తేనె, మాంసము ఏది దొరికినా వారు అందరూ తీసుకొచ్చి వారు ఒక్కచోట పెట్టి అందరూ పంచుకొని తింటారు. ఏ ఒక్కరిని ఆకలితో ఉండనివ్వరు. ఇది ముఖ్యమైన అంశం మనం గమనించవలసినది. మీరు ఇక్కడ చూడండి, తేనె బుట్టలు, వారికి అందిన ఫలాలు, కందమూలాలు ఒక చోట పెట్టి వారు అందరూ పంచుకొని సమూహంగా తింటారు. ఒకరు కష్టపడినారు, ఇంకొకరు కష్టపడలేదు, ఇంకొకరు తెచ్చినాడు, ఇంకొకరు తేవలేదనే భావన వాళ్ళకి లేదు. ఎవరు తెచ్చినాను వారు సమానంగా పంచుకొని తింటారు. ఏ ఒక్కరిని ఆకలితో ఉండనివ్వరు. అది విశిష్టతమైన వారి గొప్పతనం. ఇది సనాతన ధర్మానికి ముఖ్యమైన అంశం. నాలుగవ ముఖ్యమైన అంశం ఆధ్యాత్మిక విశ్వాసాలు. అండమాన్లో ఉండే జార్వా తెగలు దేవుళ్లను హిందువులను పూజించే విధంగా పూజించకపోయినప్పటికీ వారి విశ్వాసాలు గాఢమైన ఆధ్యాత్మిక మరియు అనిమిజాన్ని కలిగి ఉంటాయి. వారు ప్రకృతి దేవతలు, పితృదేవతలు, ఆత్మలు మరియు వారిని చుట్టుముట్టిన ప్రపంచాన్ని నియంత్రించే ఇతర అజ్ఞాత శక్తులను గౌరవిస్తారు. ఇది సనాతన ధర్మంలో ఉన్న దైవం యొక్క సూత్రాన్ని గుర్తు చేస్తుంది. దీనిలో దైవత్వం అన్ని సృష్టిలోనూ విస్తరించి ఉందని నేర్పబడుతుంది. వారు చంద్రుడు, సూర్యుడు మరియు అగ్ని వంటి ప్రకృతి శక్తులను పవిత్రమైన వస్తువులుగా పూజిస్తారు. జార్వా తెగలలో చేసే ఆధ్యాత్మిక విధానాలు ఆత్మలకు నైవేద్యం ఇవ్వడం మరియు కొన్ని జంతువులను మరియు మొక్కల పట్ల గౌరవం చూపడం ప్రకృతి పట్ల ఒక విధమైన భక్తిని ప్రతిబింబిస్తుంది. ఈ గౌరవం సమగ్రంగా ఉన్న విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. అందులో ప్రతి జీవి, మానవుడు, జంతువు లేదా మొక్క ఒకే సార్వత్రిక శక్తికి ప్రతీకాలుగా ఉంటాయి. ఇప్పుడు మీకు ముఖ్యమైన అంశం నా రీసెర్చ్లో, పరిశోధనలో తెలియవచ్చినది ఏమనగా, వారు చంద్రుని పౌర్ణమి రోజు పూజిస్తారు. ఇక్కడ మీరు చూస్తున్న జార్వా ఆదివాసి పౌర్ణమి రోజు ఆ రెండు దీవిటీలను తయారు చేసి దానిని వెలిగించి ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి అక్కడ చంద్రుని పూజిస్తారు. ఇది వారికి ముఖ్యమైన అంశం. దీనివలన మనకు తెలియవచ్చినది ఏమనగా ప్రకృతిని వారు ఎంత గౌరవిస్తారో తెలియవచ్చున్నది. ఇది సనాతన ధర్మంలో ముఖ్యమైన అంశం. ఐదవ అంశం సాంప్రదాయాలు. వారు సాంప్రదాయాలు ఎలా పాటిస్తారు, ఆ సంప్రదాయాలు సనాతన ధర్మంలో మనం చూడవచ్చా అనే అంశం పైన చర్చించేదము. జార్వా అండమాన్ తెగలు తమ ప్రత్యేకమైన సంప్రదాయాలు పాటిస్తారు. వీటి ద్వారా వారు ప్రకృతిలో సంబంధాన్ని కలిగి ఉంటారు. పెద్దలు చెప్పినట్లు వీరికి వయసు వచ్చినప్పుడు చేసే పండుగలను చూసే అవకాశం ఉంటుంది. ఈ సంప్రదాయాలు వ్రాతపూర్వకంగా నమోదు చేయబడలేదు, కానీ వేదాలలో ఉన్నట్లుగా వాడుక ద్వారా తరాల తరబడి గడుస్తున్నాయి.
వేట, ఆహారం సిద్ధం చేయడం మరియు ప్రకృతిని గౌరవించడం వంటి వారి కర్మలు జీవన చక్రాత్మక స్వభావమని లోతుగా అర్థం చేసుకున్నారని చూపిస్తాయి. ఇది సనాతన ధర్మంలో ప్రధాన తాత్వికంగా ఉంటుంది. వారి సాంప్రదాయాలు సాధారణంగా ప్రకృతి వైఫల్యం వంటి పవిత్ర ప్రదేశాల్లో జరుగుతాయి. అడవులు, కాలువలు, సముద్రం లేదా నిర్దిష్టమైన చెట్లు. ఇది హిందూ ధర్మంలో నదులుగా, పర్వతాలుగా మరియు అడవులను పవిత్ర ప్రదేశాలుగా గౌరవించే విధానానికి సమానంగా ఉంటుంది. ఇది ప్రకృతి యొక్క పవిత్రతను మరియు వారి ఆధ్యాత్మిక జీవితాల్లో కీలక పాత్రను గుర్తించే భావనను ప్రతిబింబిస్తుంది. ఇది సమాజ రక్షణ. జార్వా తెగలలో నాయకుడిని ఎన్నుకోవడం వేటలో ఆహార సేకరణ మరియు శత్రువుల నుండి రక్షణపై ఆధారపడి ఉంటుంది. వేటలో విజయవంతంగా ఉండే వ్యక్తి లేదా సమాజం కోసం రక్షణ కర్తృత్వం చూపే వ్యక్తిని నాయకుడిగా భావిస్తారు. అతను సామాజిక సమూహాన్ని రక్షించే బాధ్యతలను తీసుకుంటారు మరియు అత్యవసర సమయంలో సమాజానికి నాయకత్వం చేసేలా చూస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది జార్వా తెగలలో బ్యాండ్ లీడర్ అంటారు. అంటే జార్వా తెగలో అంటే జార్వా తెగ ఆంగ్లంలో చెప్పే విధంగా బ్యాండ్స్ అంటారు. తెలుగులో దాన్ని గోత్రాలు అంటాం మనము. ఆ జార్వా తెగ నెంబర్ ఆఫ్ గోత్రాస్గా డివైడ్ అయి ఉంటాయి. ఒక్కొక్క గోత్రాకు ఒక్కొక్క పెద్ద ఉంటారు. ఆ పెద్దలందరూ జార్వా తెగకు ఒక నాయకుడిని ఎన్నుకుంటారు. ఆ నాయకుడు వారికి కావలసిన కందమూలాలు, మాంసము, పండ్లు అన్నీ సమకూర్చవలసి వస్తుంది. అంటే ఒక విధంగా ఆ గోత్రం నాయకులు, ఆ సముదాయం యొక్క నాయకుడు కలిసి వారికి కావాల్సిన ఆహారాన్ని పొందుపరచవలసి వస్తుంది. అదేవిధంగా సమాజానికి ప్రాబ్లం వచ్చినప్పుడు వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే 1980 నుంచి అక్కడ వారికి చాలా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. Rehabilitation of Bengali refugees on east coast of middle and south అండమాన్లో చేసిన తర్వాత వారి వల్ల జార్వా తెగలు చాలా వరకు బాధపడ్డారు, చాలామంది చనిపోయారు. అందువలన వారిని ఎదుర్కొనడానికి ప్రత్యేకంగా వారు లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేవారిని ఎన్నుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది capsized boats from outside country and also from other populations who are living in Andaman Islands. వీరిని ఎదుర్కొని వారిని కాపాడుకునేందుకు వారి నాయకులను వారే ఎన్నుకుంటారు. సనాతన ధర్మంలో ముఖ్యమైన అంశంగా చెప్పుకోవచ్చు. సామాజిక సమూహాన్ని రక్షించే బాధ్యతను తీసుకుంటారు వారు నాయకులు.
ఏడవ అంశం ఏమనగా జీవితం పట్ల గౌరవం. ఇది చాలా ముఖ్యమైన అంశంగా మనం పరిగణించాల్సి వస్తుంది సనాతన ధర్మంలో. ఇప్పుడు జరిగే పరిస్థితులు చూస్తే జీవితం పట్ల ఎవరికీ గౌరవం లేదు, పెద్దల పట్ల గౌరవం లేదు, గురువు పట్ల గౌరవం లేదు, చాలా వరకు తగ్గిపోయింది. ఆదివాసీలలో ఇంకా ఎలా ఉన్నదో ఒకసారి చూద్దాము. సనాతన ధర్మం అన్ని జీవరాశుల పట్ల గౌరవాన్ని నేర్పుతుంది. ఇది జార్వా తెగ ప్రజల జీవితాల్లో బలంగా ప్రతిబింబిస్తుంది. వారు వేటకు వెళ్లే ముందు వేటలో వేటాడే జంతువులను, ఆత్మలను గౌరవిస్తారు. వారి క్షమాపణలు అడుగుతూ ఆ జంతువులు చేసిన త్యాగం కోసం కృతజ్ఞతలు తెలుపుతూ ఆచారాలు నిర్వహిస్తారు. ఈ ఆచారం సనాతన ధర్మంలో ఉన్న అహింస, హింస లేకుండా జీవించడం అనేది తాత్వానికానికి అనుగుణంగా ఉంటుంది. ఇందులో జీవరాశుల పట్ల గౌరవం చూపిస్తూ హింసను తగ్గించేందుకు ప్రయత్నిస్తారు. అది జీవించడానికి అనుసరించిన విధంగా అయినప్పటికీ వారి జీవన విధానం జీవం అనుసంధానమైనదని నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. మరియు పెద్దల పట్ల గౌరవము, వారిపైన అభిమానము, వారిపైన భక్తి కలిగి ఉంటారు. నాయకులపైన, ఇంటి యజమానిపైన, తన గోత్రం యజమానిపైన వారి భక్తి విశ్వాసాలను తెలియజేసుకుంటారు. వారికి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఇది సనాతన ధర్మం నేర్పే ప్రతి జీవి ఒక సార్వత్రిక దివ్య శక్తితో భాగమైనది అర్థం. ఒకరి శ్రేయస్సు అందరికి ప్రభావం చూపుతుందని, అందరి శ్రేయస్సు ఒకరి శ్రేయస్సును ప్రతిబింబిస్తుందని వారు విశ్వసిస్తారు. ఇప్పుడు ముగింపు ముందు ఒకసారి పర్యవేక్షణ చేసేదము. జార్వా తెగ ప్రజలు పాటించే జీవన విధానం సనాతన ధర్మంలో ఉన్న అనేక సూత్రాలకు ప్రత్యక్ష రూపంగా ఉంది. ప్రకృతితో వారి లోతైన అనుబంధం, అన్ని జీవరాశుల పట్ల గౌరవము మరియు సమాజ పట్ల వారి బలమైన కర్తవ్యం భావన స్వధర్మం, that is అంటే వ్యక్తిగత బాధ్యత మరియు అపరిగ్రహ అంటే అసలు కంటే ఎక్కువ దాచుకోవడం లేదు వంటి ముఖ్యమైన తత్వాలను ప్రతిబింబిస్తుంది. వారు తమ ఆచారాలను ఒక వ్యవస్థీకృత మతంలో భాగంగా పరిగణించకపోయినా వారి చర్యలు సనాతన ధర్మం యొక్క సార్వత్రిక శాశ్వత విలువలను ప్రతిబింబిస్తాయి. జార్వాతగా ప్రజల ఆధ్యాత్మిక విధానాలు ప్రకృతిని మరియు చుట్టూ ఉన్న అజ్ఞాత శక్తులను గౌరవించే విధానం సనాతన ధర్మంలో ఉన్న సృష్టి అంతటా దివ్యత్వం ఉంది అనే అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తుంది. వారి సమర్థవంతమైన జీవన విధానం తమకు కావాల్సినదే తీసుకోవడం మరి పర్యావరణ సమతౌల్యం గౌరవించడం, లోక సంగ్రహం అంటే ప్రపంచాన్ని నిలబెట్టడం అనే వేద సూత్రాన్ని అనుగుణంగా ఉంటుంది. ప్రపంచం ప్రస్తుతం వస్తువులకు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తున్నారు. పర్యావరణ వినాశనం చేస్తున్న సమయంలో ఈ తెగలు మానవుల ప్రకృతితో ఎలా సహజీవనం చేయవచ్చునో అది దోపిడీదారులకు కాకుండా సంరక్షకులకు ఉంటూ అనుసరించవచ్చునో గుర్తు చేస్తాయి. వారి సాధారణ ఆధ్యాత్మిక జీవన విధానం సనాతన ధర్మం కాలంలో పరిమితం కాకుండా సార్వత్రికమైన మార్గంగా శాశ్వత క్రమంలో అనుసరించే విధానంగా ఉండాలని స్పష్టం చేస్తుంది. ఇప్పుడు మనం చర్చించుకున్న విషయాలను గమనించినామంటే ప్రస్తుతం నాగరికతలో ఉన్న మనకన్నా జార్వా తెగలే గొప్పవారనిపిస్తుంది. ఏ విధంగా ప్రకృతిని పరిరక్షించుకుంటూ సముదాయాన్ని ఎలా కాపాడుకుంటున్నారో అని ఒక విధానానికి మనకు మార్గదర్శకులుగా అవుతారని నేను ఎంచుకొనుచున్నాను. రీసెర్చ్లో తెలుసుకున్న ముఖ్య అంశాలు ఏమనగా, జార్వా తెగ ప్రజల జీవితం విధానం పురాతన కాలం నుండి నేటికీ కొనసాగుతున్న సనాతన ధర్మ సూత్రాలను ప్రతిబింబిస్తుంది. వీరు ప్రకృతితో గాఢంగా అనుసంధానమై జీవిస్తారు. అంతేకాకుండా పరస్పర సహకారం మరియు సాదాసీదా జీవనం వారికి ప్రధాన లక్షణంగా ఉన్నది. ఈ తెగపై చేసిన పరిశోధనకు నాకు వీరి జీవన విధానం, ఆధ్యాత్మిక విశ్వాసాలు మరియు ప్రకృతి రక్షణపై ఆలోచించే కొత్త దృష్టిని కలిగించింది. ముఖ్యంగా నేను చేసిన ఈ పరిశోధన సనాతన ధర్మం యొక్క మానవ సంబంధాలపై గల ప్రభావాన్ని పరిశీలించడానికి మరియు తేలికగా అర్థం చేసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చింది. ఈ అవకాశం ఇచ్చిన Ministry of Environment and Forest, Andaman and Nicobar Islands గవర్నమెంట్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మీరు విన్న అంశం గురించి ఆదివాసీలు మనకన్నా ఎంతో గొప్పవారని తెలియవచ్చున్నది. ఈ వివరణ మీకు చాలా సంతోషము కలిగజేసి ఉంటుందని అనుకుంటాను. ఏవైనా సందేహాలు ఉంటే నాకు మీరు కామెంట్లో రాయొచ్చు, నా ఈమెయిల్కు తెలియజేయవచ్చు. మీరు శ్రద్ధగా విన్నందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. Please forward this channel to your friends and your relatives to know more about Hindu culture and civilization. Thank you very much.